మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మన యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. చూడండి, ఇది నల్లగొండ ప్రాంతం, యాదగిరిగుట్ట వచ్చాము. అంటే పాత జిల్లా గురించి నేను చెప్తున్నాను. ఆ ప్రాంతంలో ఇక్కడ ఒక బోర్ పాయింట్ పెట్టాం చూడండి. మన మట్టి కొబ్బరికాయ ఫస్ట్ చూసిన తర్వాత తర్వాత వాటర్ డిటెక్టర్తో చూస్తున్నాము చూడండి, ఏ విధంగా రిజల్ట్ ఉంటుంది, రెండు కలుస్తున్నాయా లేదా అని చెప్పేసి చూసాము. ఒక ఈ చోట రెండు కలిసాయి కాబట్టి ఇక్కడ మంచి మార్కింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మొదట నేను మట్టి కొబ్బరికాయతో చూసిన తర్వాత వాటర్ డిటెక్టర్తో మా పర్సన్ చూశాడు. తర్వాత నేను కూడా మళ్ళీ వాటర్ డిటెక్టర్తో మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసి ఇక్కడ పాయింట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రాంతాలను బట్టి మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క వస్తువులతో మేము వాడి ఆ ప్రాంతంలో తొంభై తొమ్మిది పర్సెంట్ మనం బోర్లు పడాలి అనే ఒక ఉద్దేశంతో పాయింట్ ఇస్తుంటాము. అదేవిధంగా ఇక్కడ కూడా అదే మేము ఒక రెండు పద్ధతులతో ఇక్కడ ప్రయత్నం చేశాము. అంటే పొలాలను బట్టి కూడా ఉంటుంది, మన యొక్క జబ్బులను బట్టి రోగం ఏ విధంగా మందులు ఇస్తారో రోగ బాధలకు, అదేవిధంగా మనము ఇక్కడ పాయింట్లను బట్టి ఈ పొలాలను బట్టి పాయింట్లు ఇవ్వవలసి ఉంటుంది. చూడండి, ఈ మనకి అందుబాటులో అన్ని రకాల వస్తువులు బోరు పాయింట్లు చూడడానికి పెట్టుకున్నాము. కేవలం ఒకే వస్తువుతోటి చూస్తే రిజల్ట్ కరెక్ట్ రావట్లేదని చెప్పేసి చాలా ప్రాంతాలలో వేరే వాళ్ళని అంటున్నారు. కాబట్టి ముఖ్యంగా నేను ఒక విషయం చెప్తున్నాను, యూట్యూబ్లలో చూసామండి, ఎక్కడ ఇక్కడ చూసామని చెప్పేసి మోసపోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి బోరు పాయింట్లు చూపించుకోవాలి. అదేవిధంగా బోరు పాయింట్ పడాలంటే అదృష్టం కూడా ఉండాలి. కాబట్టి అదృష్టం ఉన్న వాళ్ళకి నీళ్ళు తప్పకుండా ఎక్కడైనా పడతాయి, ఎవరు చూసినా పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు అది గమనించుకొని మన యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పది మందికి తెలియజేస్తారని నేను కోరుకుంటూ ఇంతటితో ఈ చిన్న వీడియో ముగిస్తున్నాను.